హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట ఇరవై ఆరవ నామం శాంకరి. ఇది మనం చెప్పుకునేటప్పుడు ఓం శాంకర్యైనమః అని చెప్పుకోవాలి. శాంకరి అంటే శంకరుని భార్య, శం అంటే శాంతికి సుఖానికి ఉత్పత్తి స్థానం శంభుడైతే, అటువంటి శాంతి సుఖాలను కలగజేసేటువంటి వాడు శంకరుడు. ఆ శంకరుని యొక్క ఇల్లాలు ఈ శాంకరి. శం సుఖం కరోతితి శాంకరి, సకల సుఖాలను కలగజేసేది కాబట్టి శాంకరి అనబడుతుంది. కాళికా పురాణంలో ప్రతిసర్గాది మధ్యాంతమహం శంభు నిరాకులం స్త్రీ రూపేణ అను అనుష్యామి ప్రాప్యం దక్షదేహం తనుం తతస్తు విష్ణుమాయాం మాం యోగనిద్రాం జగన్మాయీం శాంకరీతి స్తవిష్యంతి రుద్రాణితి దివాకసః. నేను దక్షుని కూతురిగా జన్మించి ప్రతి సృష్టి యొక్క ఆది మధ్యాంతాలలో నిర్వికారంగా ఉన్న శంకరుని వనితారూపంగా అనుసరిస్తాను. ఆ నన్ను దేవతలు విష్ణుమాయ, యోగనిద్ర, జగన్మాయి, శాంకరి, రుద్రాణి అనే నామాలతో ప్రతిష్ఠిస్తారని కాళికాపురాణంలో చెప్పారు. శంభుని భార్య శాంభవి, శర్వుని భార్య శర్వాణి, శివుని భార్య శివాని, భవుని భార్య భవాని, శంకరుడి భార్య శాంకరి. శాంకరి ఇది ఎంతో మధురమైన నామం కాబట్టి అమ్మ మనకి మధురమైనటువంటి ఫలాలను కలిగించే తల్లి. ఆ తల్లికి నమస్కరించుకుంటూ ఓం శాంకర్యై నమః, శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞై నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.